Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరితో పాటు ఒక vlog అయితే షేర్ చేస్తున్నాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ vlogs అయితే స్టార్ట్ చేశానండి. అంటే రెగ్యులర్గా vlogs అయితే చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఏదో ఒక రీజన్ వల్ల స్టాప్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడైతే నా ఫోన్ కూడా ప్రాబ్లం అయిందండి, ఇంకా అందుకనే కొంచెం డిలే అయితే అవుతుంది. ఇంకా ఈరోజు vlog అయితే మండే vlog అండి. మండే ఈవినింగ్ vlog అండి. అంటే ఆఫ్టర్నూన్ తర్వాత. ఇదిగోండి, ఆఫ్టర్నూన్లో బాగా వర్షం పడుతుంది. ఇంకా మా పిల్లలు స్కూల్ నుండి వచ్చే టైం కూడా అయిందండి. 3:30 ఆ టైంలో అయితే బాగా వర్షం పడుతుంది. మా పిల్లలు ఇద్దరిని అయితే మా ఆయన వెళ్ళి స్కూల్ నుండి తీసుకొస్తున్నారు. బాగా ఎంత వర్షం పడుతుందంటే అంత వర్షం పడుతుంది. మీ సైడ్ కూడా ఇప్పుడు వర్షాలు బాగా పడుతున్నాయి కదండి. ఈ వర్షం అయితే ఆగకుండా పడుతూనే ఉందండి. అసలు పొద్దున్నే స్టార్ట్ అయితే ఈవినింగ్ వరకు పడుతూనే ఉంది. ఇంకా ఒక్కొక్క రోజు అయితే మార్నింగ్ అంతా సైలెంట్గా ఉంటుంది, కానీ సాయంత్రం అయితే బాగా పడుతుంది. ఇంకా హైదరాబాద్లో వర్షాలు పడితే ఎక్కడ చూసినా వాటర్ బాగా నిండిపోతాయండి. ఇంకా మా బండి కూడా వాటర్లో బాగా ఇరుక్కుపోయి బండి కూడా ప్రాబ్లం అయిపోయింది ఆ రోజు వర్షంలో మా పిల్లల్ని స్కూల్ నుండి తీసుకొచ్చిన తర్వాత. ఇంకా మా పిల్లలు అయితే రెయిన్ కోట్ వేసుకొని వచ్చారు కాబట్టి వాళ్ళు తడవకుండా అయితే వచ్చారు. కానీ వర్షంలో కాళ్ళకి మోకాళ్ళ వరకు అయితే వచ్చేసాయండి వాటర్ అయితే. ఇంకా తర్వాత ఇదైతే నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసుకున్నానండి. ఇవి ఫ్రిడ్జ్లో స్టోరేజ్ బాక్స్ ఉంటాయి కదండి, అవైతే ఆర్డర్ చేసుకున్నాను. అంటే ఎప్పుడు చూసినా కవర్స్లో పెడుతూ ఉంటున్నారు కదా, చూడడానికి చాలా చిరాగ్గా అనిపిస్తుంది. సో స్టోరేజ్ బాక్స్లో పెడితే కొంచెం బెటర్గా ఉంటుంది కదా అని చెప్పి, అంటే ఆల్రెడీ నా దగ్గర రెండు ఉన్నాయి, కానీ ఇవైతే కొంచెం వెడల్పుగా ఉన్నాయి కదండి. దీంట్లో అయితే ఒక హాఫ్ కిలో వరకు అయితే పడుతుంది. సో పెట్టడానికి కూడా బాగుంటుంది, ఒకదానిపైన ఒకటి పెట్టుకోవచ్చు. స్పేస్ కూడా కొంచెం తక్కువగానే తీసుకుంటుంది అనిపించింది, అందుకని ఇవైతే ఆర్డర్ చేసుకున్నాను. ఇంకా ఇదైతే ట్రైప్లై అండి, స్టీల్లో వస్తుంది కదా. ఇదైతే దర్పణ్ కంపెనీ అండి. చూడడానికైతే చాలా బాగుంది, కానీ చాలా చిన్నదిగా కూడా ఉందండి. ఇంకా ఇదైతే నిర్లాన్లో తీసుకున్నాను. ఇదైతే బాగుంది, కానీ దీనికి లిడ్ మిస్ అయిందండి. ఇంకా అందుకని రిటర్న్ పెట్టేద్దామని చెప్పి ఇది అది రెండు కలిపి అయితే రిటర్న్ పెట్టేశాను. ఇంకా చూద్దాం వేరే అయితే ఆర్డర్ చేద్దామని. నాకైతే కడాయి లాంటిది కావాలి. ఇదైతే మిక్సింగ్కి ఇంకా వండుకోవడానికి కూడా చాలా బాగుంటుంది, కానీ నాకు చాలా చిన్నదిగా అనిపించిందండి. ఒకటైతే 18 సెంటీమీటర్స్ ఉంది, ఇంకొకటైతే 20 సెంటీమీటర్స్ ఉంది. అంటే ఇప్పుడు మా ఫ్యామిలీ కొంచెం పెరుగుతుంది కదండి, సో ఒక పూటకే సరిపోతుంది. అందుకని చెప్పి ఇవైతే రిటర్న్ ఇచ్చేద్దాం అనుకున్నాను. ఇంకా తర్వాత ఈవినింగ్కి అయితే ఇదిగోండి, ఈ శనగలు అయితే మార్నింగే నానబెట్టాను. వీటిని అయితే పోపు వేసుకుందాం అని చెప్పి ఇదిగైతే నానబెట్టాను కదా, వాటిని అయితే కుక్కర్లో ఉడికించుకుందాం అనుకున్నాను. ఇంకా మా పిల్లలు స్వీట్ కావాలన్నారు. ఇంకా బయట వర్షం పడుతుంది కదండి, వేడివేడిగా ఏదైనా తింటే బాగుంటుంది అనిపించింది. అందుకని క్యారెట్ పాయసం అయితే చేస్తున్నానండి. క్యారెట్ సేమియా వేసి పాయసం అయితే చేస్తున్నాను.
ఇంకా మా పిల్లలకి పాయసం అంటే చాలా ఇష్టం అండి. అంటే డైలీ అయితే తినరు కానీ అప్పుడప్పుడు ఖచ్చితంగా తింటారు. ఇంకా చేసినప్పుడు మాత్రం ఒక కప్ అయితే ఖచ్చితంగా తింటారు. ఇంకా ఇప్పుడున్న వెదర్కి వేడివేడిగా ఏదైనా తినాలనిపించింది. ఇంకా మా పిల్లలు మరీ కారం అయితే తినరు కదా, అందుకని చెప్పి స్వీట్ అయితే చేస్తున్నాను. ఇంకా ఆల్రెడీ శనగలు కూడా నానబెట్టాను కదా, వాటిని కూడా బాయిల్ చేసుకుందాం అనుకున్నాను. సో ఫస్ట్ అయితే పాయసం అయితే చేసేస్తున్నానండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ చాలా హెల్తీ కూడా, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి ఈ క్యారెట్ పాయసం అయితే. సింపుల్గా ఎలా చేయాలో ఒకసారి అయితే చెప్పేస్తాను చూడండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో అయితే ఒక కప్పు సేమియా అయితే ఫ్రై చేసుకోవాలండి. మనం కొంచెం నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి సేమియా అయితే. కావాలంటే డ్రై రోస్ట్ కూడా చేసుకోవచ్చు. తర్వాత అవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని అయితే తీసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకోండి. ఇంకా దానికంటే ముందు నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని జీడిపప్పు కిస్మిస్ని కూడా ఫ్రై చేసుకొని వాటిని అయితే తీసి పెట్టుకున్నాను. ఇంకా తర్వాత ఇదిగోండి ఒక కప్పు క్యారెట్ని అయితే తురిమి పెట్టుకున్నాను కదా, దాన్ని కూడా ఫ్రై చేసుకొని అది కొంచెం వేగిన తర్వాత పాలు వేసుకున్నానండి. దాంట్లోని మనకి ఇంట్లో ఎన్ని పాలు ఉంటే అన్ని వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 2 గ్లాసెస్ వరకు వేసాను. ఇంకా 1 గ్లాసు వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇవి వేసుకున్న తర్వాత ఇది కొంచెం ఉడికిన తర్వాత ఇందులోనే సేమియా కూడా వేసుకొని క్యారెట్ సేమియా రెండు కలిపి ఉడికే వరకు ఉడికించుకోవాలండి. ఇవి కొంచెం మెత్తగా అయితే చాలు, మనకి పాయసం అయితే రెడీ అయిపోతుందండి. ఇందులోనే మనం కొంచెం ఇలాచీ పౌడర్ ఇంకా రుచికి తగినంత షుగర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. అంటే మీరు కొంతమంది బాగా స్వీట్గా ఇష్టపడతారు, కొంతమంది అయితే లైట్గా స్వీట్ ఉంటే చాలు అనుకుంటారు కదా. సో మనకి ఎలా కావాలంటే అంత షుగర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా ఉడికే వరకు అయితే ఉడికించుకోవాలండి. సేమియా అయితే ఉడికిపోయింది. సో నేనైతే షుగర్ ఇంకా ఇలాచీ పౌడర్ కూడా కలిపేసుకుంటున్నాను. ఈ క్యారెట్ పాయసం అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మన ఇంట్లో క్యారెట్ కానీ సేమియా కానీ అవైలబుల్లో ఉంటాయి కదా, సో పాలు కూడా ఉంటాయి. సో చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు అడిగినప్పుడు కానీ ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఒక 5 to 10 మినిట్స్లో ఈజీగా చేసుకోవచ్చండి. ఇదిగోండి ఇలా వేసుకొని చేసుకున్న తర్వాత చివరిగా అయితే మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ అయితే వేసేసి 2 మినిట్స్ అలా ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలండి. మనకి carrot semiya Payasam అయితే రెడీ అయిపోతుంది. దీన్ని వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఆల్రెడీ శనగలు కూడా బాయిల్ చేసుకుందామని చెప్పి వీటిని అయితే కుక్కర్లో వేసేసుకుంటున్నాను. ఈ శనగలు వేసి కొంచెం వాటర్ ఇంకా కొంచెం ఉప్పు కూడా వేసుకొని ఒక 3 to 4 whistles పెట్టేసుకుంటే చాలండి. ఇవైతే బాయిల్ అయిపోతాయి. ఇవి బాయిల్ అయ్యే లోపు అయితే మేము సేమియా క్యారెట్ పాయసం తినేద్దామని చెప్పి దీన్ని అయితే కుక్కర్ స్టవ్ పైన పెట్టేస్తున్నాను. ఇదిగోండి నేను చేసిన పాయసం చాలా టేస్టీగా వచ్చిందండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. ఎప్పుడు నార్మల్గా సేమియా చేసుకుంటాం కదండి, అలా కాకుండా ఇలా క్యారెట్ వేసి చేసుకుంటే మనకి కలర్ కూడా చూసేకి చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం హెల్తీగా కూడా తిన్నట్టు ఉంటుంది.
అందరం కలిసి పాయసం అయితే బాగా ఎంజాయ్ చేసామండి. ఇంకా తర్వాత అయితే ఈవినింగ్కి అంటే 6:30 ఆ టైంకి అయితే ఈ శనగలు అయితే బాయిల్ చేసుకున్నాను కదా, సో వాటిని అయితే పోపేసుకుంటున్నానండి. అంటే మా సైడ్ అయితే వీటిని గూడలు అంటారు, ఇంకా మీ సైడ్ అయితే ఏమంటారో నాకు కామెంట్ చేయండి. ఇంకా ఇలా పోపేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. అలసందలు ఇంకా శనగలు అయితే ఇలానే బాయిల్ చేసుకుని తర్వాత ఇలా పోపేసుకుని తింటామండి మా సైడ్ అయితే. ఇలా తింటే చాలా హెల్తీగా కూడా ఉంటుంది. ఇదైతే ప్రోటీన్ రిచ్ ఫుడ్ అండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా పోపేసుకుంటే చాలండి. పచ్చిమిర్చి ఇంకా ఆనియన్స్ కూడా వేసుకుంటే చాలు, మనకి ఈ గూడలు అయితే రెడీ అయిపోతుంది. వెయిట్ లాస్ చేసే వాళ్ళు కూడా ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మనం నైట్ డిన్నర్కి ఇలా ఒక కప్పు తీసుకొని తర్వాత మజ్జిగ కానీ లేదా ఒక ఫ్రూట్ కానీ తినేస్తే చాలండి, మన డిన్నర్ అయితే అయిపోతుంది. వెయిట్ లాస్ చేయాలనుకునే వాళ్ళైతే ఇలా చేస్తే చాలు. నేనైతే నా డిన్నర్ని అయితే దీంతోనే కంప్లీట్ చేసేసానండి. ఇంకా తర్వాత కొంచెం మజ్జిగ అయితే తీసుకున్నాను. ఇంకా మా పిల్లల కోసం అయితే బాయిల్ చేసిన శనగలు అయితే కొన్ని తీసి పెట్టుకున్నాను. వాళ్ళు అలానే తింటారు. అంటే ఇలా పోపేస్తే కొంచెం కారం అనిపిస్తుంది కదండి, అందుకని వాళ్ళు అలా తినరు. అందుకని వాళ్ళ కోసం అయితే కొంచెం అలా తీసి పెట్టుకుని ఇంకా నాకు మా ఆయనకైతే ఇలా అయితే బాయిల్ చేసుకొని ఇలా పోపేసుకుంటున్నాను అండి. చాలా టేస్టీగా ఉంటుంది. చివరిగా అయితే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకున్నానండి. చాలా బాగుంటుంది. ఇందులో పచ్చిమిర్చి అయితే నాకు చాలా ఇష్టం. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఎప్పుడైనా మీరు ట్రై చేశారా? నాకైతే కామెంట్లో షేర్ చేయండి. నేనైతే ఇదిగోండి వీటితో నా డిన్నర్ని అయితే కంప్లీట్ చేసేస్తున్నాను. మీరైతే ఈరోజు డిన్నర్లో ఏం తిన్నారో నాతో కామెంట్లో షేర్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు vlog అయితే evening vlog. మీకు ఎలా అనిపించిందో నాతో కామెంట్లో షేర్ చేయండి. ఇంకా ఇక్కడ నుండి అయితే డైలీ కాకపోయినా 2 డేస్కి వన్స్ అలా ఒక్కొక్క వీడియో అయితే షేర్ చేస్తానండి. నాకు కొంచెం డైలీ వీడియోస్ చేయాలంటే కూడా కొంచెం బద్ధకంగా అయిపోయింది, అందుకని చేయలేకపోతున్నాను. సో అందుకని రెగ్యులర్గా కాకపోయినా 2 డేస్ వన్స్ ఎలా అయినా పెట్టాలనుకుంటున్నాను. Thank you, thanks for watching.